అందరికీ సాయిరామ్ అండి. ఈరోజు sri sai radhe krishna sannidhi ద్వారా బాబావారు తన భక్తుల సమస్యలకు ఈ విధమైన పరిష్కారాలు తెలియజేయబోతున్నారు. ముందుగా స్క్రీన్ పైన కనిపిస్తున్న ఒకటి రెండు మూడు నెంబర్ల నుండి ఒక నెంబర్ని మీ మనసులో అనుకోండి. వారికి బాబావారు చూపుతున్న పరిష్కారాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. నెంబర్ వన్ అనుకున్న వారికి బాబావారు చూపుతున్న పరిష్కారం, కొంచెం ఎక్కువ కష్టపడాల్సి వచ్చిన ఆధిపత్యం చేజిక్కుతుంది. ఇటువంటి యోగం అందరికీ లభించదు అని బాబావారు నెంబర్ వన్ కోరుకున్న వారికి ఇచ్చిన సమాధానము. దీని ద్వారా బాబావారు ఏం తెలియజేస్తున్నారంటే, మనం చేస్తున్న పనిలో కష్టం వచ్చినా నష్టం వచ్చినా పట్టు విడవకుండా చేస్తే చివరికి విజయం మీదే అవుతుంది. ఇలాంటి అదృష్టం అనేది ఎవరికి లభించదు అని బాబావారు ఇస్తున్న సమాధానం అండి. నెంబర్ టూ కోరుకున్న వారికి బాబావారు ఎలాంటి సమాధానం ఇస్తున్నారో ఇప్పుడు చూద్దాం. నెంబర్ టూ కోరుకున్న వారిలో బాబావారు ఇచ్చిన సమాధానం, ప్రతి జీవిలోనూ భగవంతుని చూసిన వారికి ఆనందం కలుగుతుంది, సమస్యలు మాసిపోతాయని బాబావారు తెలియజేస్తున్నారు. దీని ద్వారా ప్రతి జీవిలో ఆ పరమాత్ముడే ఉన్నాడు, ప్రతి జీవిని పరమాత్ముడితో సమానంగా చూడాలని బాబావారు వారికి తెలియజేశారండి. ఇప్పుడు మూడవ నెంబర్కి సమాధానం బాబావారు ఈ విధంగా తెలియజేస్తున్నారు. నల్ల కుక్కకు అన్నం పెట్టు, శీఘ్రమే పని అవుతుంది, ఆరోగ్యము కలుగుతుంది అని బాబావారు ఇచ్చారండి. మధ్యాహ్నం పూట ఆకలితో ఏ జీవి కనిపించినా అన్నం పెట్టితే సమస్యలు అనేవి దరిచేరవని బాబావారు సచ్చరిత్రలో తెలియజేశారండి. ఈ విధంగా బాబావారు ఈ మూడు నెంబర్లకు చూపిన పరిష్కారాలు వాటిని పాటించ పాటిస్తారని కోరుకుంటూ అందరికీ సాయిరాం.